నాగ చైతన్య, నాగార్జున, సమంత వీళ్ళ మీద తెలంగాణకు సంబంధించిన మంత్రి కొండా సురేఖ గారు చేసిన జుగుప్సాకరమైన వ్యాఖ్యల మీద ఆమె క్షమాపణలు చెప్పినా కూడా సినిమా ప్రముఖులైతే ఈ క్షమాపణలు సరిపోవంటున్నారు. రామ్ గోపాల్ వర్మ మళ్ళీ స్పందించుకుంటూ ఈ క్షమాపణలతో వచ్చేదేంటి, డెఫినెట్లీ ఆమె మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఇంటర్నల్గా సినిమా పెద్దలు కూడా కొందరు, సరే చాలామంది తెలుగుదేశం పార్టీకి మరి వాళ్ళకు ఫేవర్గా ఉన్న వాళ్ళేమో స్పందించడానికి జంకుతూ ఉన్నారు. అండ్ ఆమె తన మాటల మీద క్షమాపణ చెప్పింది కదా, వదిలేయండి అని చెప్పి కాంగ్రెస్ పెద్దల నుంచి కూడా సినిమా పరిశ్రమలోని కొందరికి, కాంగ్రెస్ పెద్దలు అంటే టీడీపీ ఫేవర్గా ఉన్న పెద్దలు, వాళ్ళ నుండి కూడా ఫోన్లు వెళ్తూ ఉన్నాయట. అండ్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అయితే ఇక ఆమెను దయచేసి వదిలేయండి అని చెప్పి ఓపెన్గానే అప్పీల్ చేస్తూ ఉన్నారు. బట్ సరే వీళ్ళు వదిలేస్తారా లేదా ఏమైనా సీరియస్గా తీసుకుంటారా అన్న విషయం వాళ్ళకే వదిలేసినా కూడా మరొక వైపు కేఏ పాల్ గారు అయితే అసలు నిజం చెప్పాలి అంటే చాలా ఎక్సలెంట్గా స్పందించిన వాళ్ళను మొదట ఈయన గురించి మాట్లాడుకోవాలి. మీడియా సమావేశం పెట్టి మరీ ఢిల్లీలో చాలా క్లియర్గా ఆయన స్పందించారు. 72 గంటల్లోగా కొండా సురేఖను కనుక క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఆమె మీద చర్యలు తీసుకోకపోతే నేను నేరుగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాస్తాను. అంటే ఇప్పుడు దసరా సెలవులు ఉన్నాయి, ఒక పిటిషన్ అయితే ఖచ్చితంగా వేస్తా. ఈ సెలవుల విచారణకు వస్తుందా, సెలవులు అయిపోయిన తర్వాత వస్తాయా, తర్వాత ఒక పిటిషన్ అయితే వేస్తాను. ఆమె మీద క్రిమినల్ కేసు పెట్టి అరెస్టు చేయాలి, ఆమె క్షమాపణలు చెప్పాలి, చెప్పేసింది, మంత్రి పదవి నుంచి తొలగించాలి, ఆమెను అరెస్ట్ చేయాలి. And meanwhile in between that ఆమె నేరుగా సమంత ఇంటికి వెళ్ళాలి, క్షమాపణ చెప్పాలి, నేరుగా నాగార్జున నాగచైతన్య ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. ఏమి ఇదేమంత ఈజీగా చేసినటువంటి కమెంట్సా, అంత ఆషామాషీనా? ఆమె మీద క్రిమినల్ విచారణ జరగాలి. నేనైతే వదిలిపెట్టను, సుప్రీంకోర్టులో కేసు వేస్తా. మొండి వ్యక్తి అనుకున్నారు అంటే వేసే తీరుతారు. మొత్తం మీద ఆమెనైతే గట్టిగా ఇరికించేటట్లే ఉన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితిని అయితే ఈమె ద్వారా కేఏ పాల్ తీసుకురాబోతూ ఉన్నారు. అందులో అయితే నో డౌట్. సో అంతకంటే ముందే కాంగ్రెస్ అధిష్టానం మేల్కొని ఆమెతో కనుక మంత్రి పదవికి రాజీనామా చేస్తే వాళ్ళ గౌరవం పెరుగుతుంది, లేకుంటే మరింత పలుచనవుతారు. దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకు తెలిసి కేఏ పాల్ గారు అన్నారు అంటే సుప్రీంకోర్టులో పిటిషన్ ఖచ్చితంగా వేస్తారు. ఆయన 72 గంటలు టైం ఇస్తారు. మొదట చీఫ్ జస్టిస్కి లేఖ రాయడం, తర్వాత పిటిషన్ వేయడం అన్నీ చేస్తా అంటున్నారు, ఖచ్చితంగా చేస్తారు కూడా. సో ముందే కాంగ్రెస్ పార్టీ ఆమెను తీసేస్తే వాళ్ళకే మంచిది.